మండలము మరియు పట్టణము కలిపి మొత్తంగా నూట ముప్పై ఐదు టోకెన్లు వచ్చినాయి. నూట ముప్పై ఐదు గణేష్లు మన దగ్గర డ్రాలో రాపేయడం జరిగింది. ఈ యొక్క డ్రాని మనం ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఈ యొక్క డ్రా అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క డ్రాని మనము మా అమ్మకు అంకితం ఇస్తూ ఈ డ్రాని స్టార్ట్ చేస్తున్నామన్న. అన్న ఖాళీ బాక్స్ చూసిరా అన్న? నంబర్ చూసిరా అన్న? అందరూ తమ్ముళ్ళు అందరు నంబర్ చూసిరా? నంబర్లు చూసిరా అందరూ? అన్న ఎవరు ఏమంటలేరు? మీరు చూసినామంటే ఒకటేసారి వేస్తా, లేకుంటే అందరు చూపించుకుంటే వేస్తా. ఓకేనా? ఓకే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వేసేద్దామా తాతను? వంద వంద ముప్పై ఐదు ఉన్నాయి. కింద పడేసా తాత ఎంత? ఇది మూడు మూడు డ్రాలు ఉన్నాయి. ఒకటేమో ఒకటి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు, రెండోది రెండోది ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, మూడోది ఒక వెయ్యి ఒక వంద పదకొండు రూపాయలు. వ్యాన్ పైన తీసుకో, పైన సంతోష్ సంతోష్ నాయక్ అని బిడ్డలేదా? దాదా చూపిద్దాం అన్న, చిన్న పాపతో చూపిద్దాం. ఏ ఎవడి అంటారా ఇక్కడ రా. ఇక్కడ పోదాం. First prize first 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 second second third third. ఈ యొక్క డ్రా ఒక్క నిమిషం అయితే ఫస్ట్ తీసింది లాస్ట్ లేదా మరి
Double three police station number. చలో
డబల్ త్రీ ఫస్ట్ ప్రైజ్
ఇగో ముప్పై మూడు నంబర్. ఇగో
ఏది? Lakshmapur village Bhaskar, Lakshmapur village Bhaskar first prize thirty three.
ఏం పేరు? ఏం పేరు చెప్పు.
అవి కనబడి అలా కనబడితే అది తీ చూడకూడదు. ఒకటిది మంచిగానే లోపలికి వన్ ట్వంటీ అది మిద్దే ఇస్తుంది.
ఎంత నంబర్?
One twenty one one twenty one
దొర్రకొట్టి
Majapur Om Shivasai Majapur
మాచాపూర్లో ఏ గణేష్ మండలి?
Om Shivasai. ఏ రాని అన్ని వాళ్ళే వచ్చినాయి, మనవి రాని అన్ని వాళ్ళే. మన ప్రస్తుత కొత్తగా ఎన్నికైనటువంటి ఏఎంసీ చైర్మన్ మారెడ్డి రజిత గారు ఒక టోకెన్ ఇవ్వవలసిందిగా మీ లాస్ట్ మళ్ళీ తీయండి. ఎంత?
యాభై నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు.
Fifty four fifty four Shri Sai Ganesh Yellareddy. అందరూ కూడా తమ్ముళ్ళు అందరూ కూడా సమోసా తినుకోవాలి. సమోసా ఉంది.